నిరుపేద కుటుంబాల్లో ఆకస్మిక మరణాలు సంభవించినప్పుడు ఆపద్బాంధవలాగా ఆదుకునే చంద్రన్న భీమా అనేక కుటుంబాలకు ఆర్థిక భరోసా ఇచ్చింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఒక్క అనంతపురం జిల్లాలోనే రెండు వందల నలభై రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల సహాయం పేదలకు, అంటే ప్రమాదంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్లకు లేదా సహజ మరణాలు పొందిన వాళ్ళకు కానీ ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందించి ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు కుటుంబంలో ఎవరు చనిపోయినా సహజ మరణం అయితే రెండు లక్షల రూపాయలు ఇచ్చాం. యాక్సిడెంటల్ డెత్, ప్రమాదం సంభవించి ఎవరైనా మరణిస్తే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. తర్వాత దాన్ని పేరు మార్చారు, వైఎస్ఆర్ బీమా తీసుకొచ్చారు. తొలి సంవత్సరం చంద్రన్న బీమానే కొనసాగించింది కొనసాగింది రెండు వేల పంతొమ్మిదిలో. కాబట్టే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో జిల్లాకు యాభై ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చింది. రెండు వందల నలభై రెండు కోట్లు ఎక్కడ, యాభై ఎనిమిది కోట్లు ఎక్కడ? అందులోనూ మొదటి ఏడాది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి ఏడాదిలోనే ఎక్కువ మొత్తం వచ్చింది. అది చంద్రన్న బీమా కింద కట్టిన ప్రీమియం వల్ల అంత డబ్బులు వచ్చింది తప్ప లేకపోతే ఆ తర్వాత అది వచ్చేది కాదు. సహజ మరణాలు సంభవించిన కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా ఇచ్చిన ఒక గొప్ప కార్యక్రమం చంద్రన్న బీమా అయితే, ఈరోజు వైఎస్ఆర్ బీమాను చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా అది అమలు కావడం లేదు. కుటుంబ పెద్ద చనిపోతేనే డబ్బులు ఇస్తామంటా ఉన్నారు. నేను ఈ మధ్య ఈరేహాల్ మండలం సోమలాపురం గ్రామంలో పర్యటించేటప్పుడు ఒక కుటుంబం తారసపడింది. కురుబ లేపాక్షి అనే ఒక పాతికేళ్ల యువకుడు, ఆ అతనికి ముగ్గురు పిల్లలు. అతను చనిపోతే ఆ కుటుంబానికి వైఎస్ఆర్ బీమా రాలేదు. అతని తండ్రి ఉన్నాడు, హనుమంతప్ప అని. ఆయన పాపం అంధుడు, కళ్ళు కనిపించవు, అంటే దివ్యాంగుడు, ఎలాంటి పని చేయలేడు. ఆ కుటుంబానికి ఆదరువు, కుటుంబాన్ని పోషించే వ్యక్తి ఈ లేపాక్షి. అతను చనిపోతే, ఆ యువకుడు చనిపోతే ఆ కుటుంబానికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాయం చేయలేదు. దానివల్ల ఆ కుటుంబం ఈరోజు తీవ్రమైన పేదరికంలో మగ్గిపోతా ఉంది. అదే చంద్రన్న బీమా ఉంటే కరెంటు పట్టుకొని చనిపోయినాడు ఆ అబ్బాయి, కరెంటు షాక్తో, ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి వచ్చేది. ఇలాంటి అనేక కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ బీమా వర్తించకోకుండా కుటుంబంలో సంపాదించే వ్యక్తులను కోల్పోయి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల మధ్య సతమతమవుతున్నాయి అనేక నిరుపేద కుటుంబాలు. కాబట్టి చంద్రన్న బీమా అనేది ఆపదలో ఉన్న కుటుంబాలను ఆదుకోవడానికి పెద్ద ఆసరాగా ఉండింది, భరోసా ఇచ్చింది. అట్లాంటి కార్యక్రమం వల్ల ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు వివిధ కుటుంబాలకు సహాయం అందింది. మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, గుమ్మగట్ట మండలం కలుగోడ గ్రామంలో పిడుగుబడి ఐదుగురు చనిపోతే ఆ కుటుంబాలను ఒక్క ఒకేసారి మేము ఒక్కొక్కరికి ఐదైదు లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నాం. ఆ కుటుంబాలకు ఆ రోజు చంద్రన్న బీమా వల్ల ఎంతో సహాయం కలిగింది. ఆ కుటుంబాలకు సంబంధించి చంద్రన్న బీమా లబ్ధిదారులు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. మరి ఆ మహిళలందరూ కూడా మేము మా కుటుంబాల్లో పురుషులను కోల్పోయిన చంద్రబాబు నాయుడు గారు ఒక అన్నగా, ఒక పెద్ద దిక్కుగా మాకు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నాడని వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఒక గొప్ప పథకాన్ని మళ్ళా ఈ రాష్ట్రంలో అమలు చేయాలంటే తెలుగుదేశం పాలన రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావాలి. దానికోసం ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేయాలని నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.